హలో ఫ్రెండ్స్, నేను మీ Tkr sports telugu channel. ఈరోజు ఈ వీడియోలో devank dallal గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తా. అందరూ ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. మనకు devank dallal లాస్ట్ సీజన్ అయితే bengalwaries తీసుకోవడం అయితే జరిగింది. తీసుకున్న ప్రైజ్కి అతను ఆడిన గేమ్కి 100% అయితే న్యాయం చేశాడనే చెప్పాలి. అతనికి సపోర్ట్ రైడర్ కానీ అదేవిధంగా డిఫెన్స్లో కానీ అంతగా ఎవరు కూడా సపోర్ట్ చేయకపోవడం వలన లీగ్ డేస్లోనే వాళ్ళు డిస్క్వాలిఫై అవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు జరగబోయే సీజన్లో అయితే devank dallal మళ్ళా యాక్షన్కి వచ్చే అవకాశం అయితే 100% ఉంది. ఎందుకంటే లాస్ట్ సీజన్లో కూడా devank దలాల్ని 5 మ్యాచెస్ 3 మ్యాచెస్ అయితే వాళ్ళ టీం మేనేజ్మెంట్ అయితే ఆడనివ్వలేదు. అదేవిధంగా devank dallal కూడా మేనేజ్మెంట్ మీద కోపంగా అయితే ఉండడం అయితే జరిగింది. devank dallal ప్రతి మ్యాచ్లోనూ సూపర్ 10 చేస్తూ టీంకి రైడింగ్లో మాత్రం 100% సపోర్ట్ ఇస్తున్నాడు. కానీ అతనికి మాత్రం ఏ డిఫెండర్ కానీ రైడర్ కానీ సపోర్ట్ చేయడం అయితే జరగలేదు. చూశారు కదా, ఫాస్టెస్ట్ 50, 100 అదేవిధంగా 400 పాయింట్స్ సాధించినాడు మన devank dallal పీకేఎల్లో. అతను ఆడిన ప్రతి మ్యాచ్లో కూడా సూపర్ 10 చేయడం అయితే జరిగింది. కాబట్టి ఈ యంగ్ అండ్ డైనమిక్ స్టార్ రైడర్ని ఏ ఫ్రాంచైజీ తీసుకుంటుందని మీరు అనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా మన తెలుగు టైటన్స్ అయితే మన భరత్ని అయితే మళ్ళీ రిటర్న్ చేసుకునే అవకాశం ఉంది. మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో ఖచ్చితంగా అంటే తెలియచేయండి. devank dallal మళ్ళా bengalwaries వైపే ఆడుతాడా లేదంటే ఫ్రాంచైజీ చేంజ్ అవుతాడా? అదేవిధంగా నెక్స్ట్ సీజన్లో జరగబోయే కొత్త కొత్త అప్డేట్స్ అయితే మన ఛానల్లో అయితే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా మన ఛానల్ని అయితే subscribe and share and like అయితే చేయండి. తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. devank dallal ఏ టీం తీసుకుంటుందో మనం వేచి చూడాలి, కొన్ని నెలల్లోనే తెలుస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఈరోజు video. Thank you to all.